Welcome to my YouTube channel Ramesh online. A P service మరియు ఫ్యామిలీ పెన్షన్లకు రెండు డిఆర్లకు ఇరవై ఏడు నెలల అరియర్లు, first spell, second spell, third spell ఎంత అనేటువంటి వివరాలను మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది మిత్రులు మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి. ఆ విధంగా లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వము మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలైలకు సంబంధించిన డిఏ డిఆర్లను three point one four plus three point one four చొప్పున సెవెన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్లకైతే ఒకేసారి విడుదల చేస్తూ జీవో నెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై ఒకటి కూడా విడుదల చేయటం అయితే జరిగింది. ఇప్పుడు ఈ రెండు డిఆర్ యొక్క అరియర్లు అనగా సెవెన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్తో కలిపి రెండు డిఆర్ల యొక్క అరియర్లు ఎంత వస్తాయో అనేటువంటి విషయాన్ని అయితే ఇక్కడ మనము స్పెల్లుల వారీగా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో చూసినట్లయితే ఏపీ పెన్షన్లకు జీవో నెంబర్ ట్వంటీ నైన్ ద్వారా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటి D R three point six four పర్సెంట్గా ఇవ్వబడింది. అయితే దీని తాలూకు అరియర్స్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా పదిహేను నెలల కాలానికైతే చెల్లించబడతాయి. ఉదాహరణకి బేసిక్ పే ముప్పై వేల రూపాయలు ఉండేటువంటి ఒక పెన్షన్ కనుక మనం చూసినట్లయితే మనకి ఒక డిఏకు సంబంధించి త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ కాబట్టి పది వందల తొంభై రెండు రూపాయలు ఒక్క నెలకి పెరుగుతుంది. మొత్తం మనకి పదిహేను నెలలు కాబట్టి పదిహేను ఇంటూ పది వందల తొంభై రెండు అనగా పదహారు వేల మూడు వందల ఎనభై రూపాయలు చెల్లించబడుతుంది. ఈ మొత్తాన్ని మూడు సమాన వాయిదాల్లో అనగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులలో ఒక స్పెల్లికి ఐదు వేల నాలుగు వందల అరవై రూపాయల చొప్పున అయితే చెల్లిస్తారు. దీనికి సంబంధించినటువంటి క్యాష్ని ఆల్రెడీ మనము ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అనగా మే ఒకటిన తీసుకున్నటువంటి పెన్షన్తో ఆల్రెడీ మనము తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఇక జీవో నెంబర్ ముప్పై ఒకటి ద్వారా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటి D R three point six four పర్సెంట్గా ఇవ్వబడింది. అయితే దీని తాలూకు అరియర్స్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా పన్నెండు నెలల కాలానికైతే చెల్లించబడతాయి. ఉదాహరణకి అదే బేసిక్ పే ముప్పై వేల రూపాయలు ఉండేటువంటి ఒక పెన్షన్కి కనుక చూసినట్లయితే ముప్పై వేలు into three point six four లెక్కన పది వందల తొంభై రెండు రూపాయలు పెరుగుతాయి. మొత్తం మనకి అరియర్లు రావాల్సింది పన్నెండు నెలల కాలానికి కాబట్టి పన్నెండు ఇంటూ పది వందల తొంభై రెండు అనగా పదమూడు వేల నూట నాలుగు రూపాయలు వస్తుంది. ఈ మొత్తాన్ని మూడు సమాన వాయిదాల్లో అనగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులలో ఒక్కొక్క వాయిదాకి నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయల చొప్పున అయితే చెల్లించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి క్యాష్ని అనగా జూలై నెల జీతం అనగా ఈ నెలతోటి మనకి ఆగస్టు ఒకటో తారీఖున తీసుకున్నటువంటి పెన్షన్ లేక జీతంతో అయితే కలిపి చెల్లించబడుతుంది.
అనగా మొత్తం మీద ఏపీ పెన్షన్లకు రెండు డిఏ మరియు డిఆర్లు కలిపి పదహారు వేల మూడు వందల ఎనభై మొదటి విడతకి ప్లస్ పదమూడు వేల నూట నాలుగు రెండో విడతకి మొత్తం కలిపి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే చెల్లించబడతాయి. ఈ విధంగా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల డిఏ డిఆర్ల మీద ఖచ్చితమైనటువంటి సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.